యువకులే టార్గెట్ గా గంజాయి అమ్ముతున్న మహిళ. ఒడిశా బోర్డర్ లో గల సుంకి, సునబేడ, కోరాపూట్ నుండి ఎక్కువ మొత్తంలో గంజాయిని దిగుమతి చేసుకుని చిన్న చిన్న పోట్లాలలో ప్యాకెట్ ప్యాక్ చేసి అమ్ముతున్న సదరు మహిళ. పక్కా సమాచారంతో మహిళతో పాటు బొబ్బిలికి చెందిన గంజాయి వ్యాపారి, కర్ణాటక చెందిన మరో వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పార్వతీపురం టౌన్ పోలీసులు మొత్తంగా ఎనిమిది కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
నమస్తే అండి. ఈ పార్వతీపురం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో చిన్నమాదిగ వీధి ఏరియాలో నిడగంటి జ్యోతి అనే ఒక ఆవిడ ఇంట్లో గంజాయి ఉందనే సమాచారం మేరకు ఈరోజు ఎర్లీ మార్నింగ్ మాకు మూడు గంటల కల్లా సమాచారం వచ్చింది. వస్తే వెంటనే మా ఉమెన్ ఎస్ఐ గారు మరియు మా సిబ్బంది అందరూ కలిసి వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటికి వెళ్తే అక్కడ ఇంటి బయట వరండాలోనే ఓ రెండు బ్యాగులుతో గంజాయి ఉంది. ఒక్కొక్క బ్యాగు నాలుగైదు కేజీలు గంజాయి కలిగి ఉంది. ఆ రెండు బ్యాగులతో ఉన్న ముగ్గురు వ్యక్తులు చూసాం. చూసి వెళ్ళి పట్టుకున్నాం. పట్టుకుని చూస్తే ఆ బ్యాగులు ఓపెన్ చేసి చూస్తే అందులో గంజాయి వాసన వస్తుంది. ఇమీడియట్గా వాళ్ళ ముగ్గురిని ఎవరు ఏంటి అని అడిగితే ఆవిడ పేరు నిడగంటి జ్యోతి అని చెప్పి ఆవిడ చిన్నమాది వీధిలో ఉంటారు, ఈ పార్వతీపురం నీటు. ఆవిడ ఇక్కడ చిన్న చిన్న పొట్లాల కింద ఈ గాంజాయి కొని చిన్న చిన్న పొట్లాల కింద కట్టి వందేసి రూపాయలకు ఒక పొట్లం చొప్పున ఈ చుట్టుపక్కల గంజాయి కలిసి అలవాటు ఉన్న ప్రతి ఒక్కరికి అమ్ముతుంటుందని చెప్పి మనకు ఉన్న సమాచారం. దీని మీద నిఘా పెట్టడం జరిగింది. దాని మీద ఈ రోజు ఆవిడ పట్టుబడడం జరిగింది. ఈ గంజాయి ఎక్కడి నుండి వస్తుంది అని అడిగితే ఆ తర్వాత మనకు అందులో ఉన్న ఒక వ్యక్తి నక్కా వెంకటేష్ అని చెప్పి బొబ్బిలి ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఇతను సుంకి, ఆ ఒడిశా సుంకి, కోరాపుట్టు, ఆ సునాబేడ ఏరియాలో అక్కడ హిల్లక్ ఏరియాకి వెళ్ళి ఈ గంజాయి తీసుకొచ్చి ఈ జ్యోతి అనే ఆవిడకి ఇస్తుంటాడు, అమ్ముతుంటాడు. ఈవిడ ఇక్కడ చిన్న పొట్లాల కింద కట్టి ఈవిడ అమ్ముతుంది. అదేవిధంగా ఆ మూడో వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని పేరు లోహిత్. అతను కర్ణాటక ప్రాంతానికి చెందిన, కర్ణాటక స్టేట్కి చెందిన అతను. ఆ అతను నాగులాపురం విలేజ్ లో ఉంటాడు. ఇతను రియల్ రియల్ ఎస్టేట్ బిజినెస్ అది చేసుకుంటుంటాడు విజయవాడ పరిసర ప్రాంతాల్లో. ఇతనికి వెంకటేష్కి గతంలో ఉన్న పరిచయాన్ని ఆధారంగా తీసుకొని ఇతను కూడా గంజాయి కొనుక్కొని పట్టుకెళ్దాం అని చెప్పన్నాడు. ఇతను ఇతను కూడా తా గంజాయి తాగే అలవాటు ఉంది. దాంతోపాటు గతంలో కూడా ఒకసారి వచ్చి ఇలాగే కొని పట్టుకొని వెళ్ళినట్టుగా ఆ ప్రాథమిక సమాచారం ద్వారా తెలిసింది. ఈసారి కూడా ఇతను కూడా పట్టుబడడం జరిగింది. దీన్ని నిఘా పెట్టి వీళ్ళని పట్టుకొని వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఎనిమిది కేజీల గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగింది. వీళ్ళని కోర్టులో పెడుతున్నారు.
ఎంతమంది ఎంతమంది అదుపులో తీసుకున్నారు?
ముగ్గురు ముగ్గురు ఎవరైతే తీసుకొచ్చారో, ఎవరైతే కొండ అనుకున్నారో మొత్తం వాళ్ళ ముగ్గురిని, ఇద్దరు కొండ.